హలో! నమస్తే. Welcome to my channel. ఇవాళ వీడియో వచ్చేసేసి రాగి సామాన్లు, ఇత్తడి సామాన్లని ఎలా క్లీన్ చేసుకోవాలి, నిమిషాల్లో ఈజీగా చేసుకునే లిక్విడ్‌ని నేను మీకు చూపించబోతున్నాను. ముందుగా ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి సిట్రిక్ యాసిడ్ అంటే నిమ్మ ఉప్పు 1 టేబుల్ స్పూన్, తర్వాత నార్మల్ సాల్ట్ మనం కర్రీస్‌లో వేసుకుంటాం కదా! ఆ సాల్ట్ 1 టేబుల్ స్పూన్, తర్వాత వైట్ వెనిగర్ అనమాట. ఇది మనకి మామూలుగానే బయట మార్కెట్‌లో దొరుకుతుంది కదా! ఆ వైట్ వెనిగర్ తీసుకొని వేసుకున్న తర్వాత మనం దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఆ సాల్ట్ అనేది అంతా కూడా డిజాల్వ్ అయిపోయేలాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇలా ఒక బాటిల్‌లోకి తీసుకోండి. నేను స్ప్రే బాటిల్‌లోకి తీసుకున్నాను. లేని వారు నార్మల్ వాటర్ బాటిల్‌లో కూడా తీసుకోవచ్చు. అండ్ ఇది మనము స్టోర్ చేసుకోవచ్చండి. చాలా రోజులు ఉంటుంది. కొంచెం ఎక్కువ క్వాంటిటీలో తీసుకున్నా కూడా పర్వాలేదు. అందులోకి మనం డిష్ డిటర్జెంట్ ఉంటుంది కదా! అది కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా బాగా నల్లబడిపోయినవి వస్తువులు తీసుకొని చూసారు కదా! నేను ఇక్కడ స్ప్రే చేస్తుంటేనే మీకు కలర్ చేంజ్ అయిపోతుంది. కొంచెం బ్లాక్ కలర్ నుంచి మనకి షైన్ అవుతుంది. జస్ట్ స్ప్రే చేస్తే చాలండి. స్ప్రే చేసి ఎలా మనం మొత్తం అంతా కూడా ఇలా నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా అలా స్క్రబ్ తీసుకొని జస్ట్ లైట్‌గా అలా స్క్రబ్ చేసుకుంటే సరిపోతుంది. మనం ఎక్కువ స్ట్రెయిన్ అవ్వాల్సిన అవసరం లేకుండా ఈజీగా అయిపోయే లిక్విడ్ అండి ఇది. నేను యాక్చువల్‌గా ఇది కొన్ని వీడియోస్‌లో చూశాను. అసలు మనకి వర్క్ అవుతుందా లేదా అన్నట్టు ట్రై చేశాను. చాలా బాగా వర్క్ అయింది. ఇది మీకు కూడా యూజ్ అవుతుందని షేర్ చేసుకుంటున్నాను. చూసారు కదా! ఎంత ఈజీగా చాలా ఫాస్ట్‌గా కూడా మనం క్లీన్ చేసుకోవచ్చు. ఎంత నల్లబడిపోయినా కూడా చాలా ఫాస్ట్‌గా అయిపోతుందండి. జస్ట్ స్ప్రే వరకే మనం చేసుకుంటున్నాము. ఇది ఎక్కువ రోజులు కూడా స్టోర్ ఉంటుందన్నమాట. నేను జస్ట్ కొంచెమే చేసి మీకు శాంపుల్‌గా వీడియో కోసం అని చెప్పి కొంచెమే తీసుకున్నాను. కాకపోతే ఎక్కువ కూడా స్టోర్ చేసుకుని కూడా చేసుకోవచ్చు. ఫాస్ట్‌గా కూడా క్లీన్ అవుతున్నాయి. చూడండి మన సామాన్లు ఎంత నీట్‌గా భలే షైన్ అవుతున్నాయి కదా! ఈ వీడియో మీకు నచ్చితే గనక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.